ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీం జ్యోతి ప్రజ్వలన స్థితాం.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
ఈ విద్యా వ్యవస్థ పట్ల వారు ఇంకా శ్రద్ధ తీసుకుని అవసరమైతే అవకాశం వస్తే మన రాష్ట్రానికి విద్యామంత్రిగా వచ్చే అవకాశం కూడా పుష్కలంగా ఉంది దీంతో భావిస్తూ సెలవు. ధన్యవాదాలు.
And teachers relation. I strongly believe in this inspiring quote by Sir Nelson Mandela. Education is the most powerful weapon which you can use to change the world around you. I believe it is a golden ticket to change the world around us and the world within you. On this road to reach greater heights, we are never alone. There is always this guiding light, which are our teachers leading us into a right pathway. Just how Krishna helped Arjuna to choose Dharma over his family, over his emotions. Teachers.
నేను కోరుచున్నా. మాతృశ్రీ రాగలరని మనవి. అడ్డాకల్ స్కూల్స్ గ్రామర్ స్కూల్ ఈ గోవర్ధన్ చార్మి, అలాగే శ్రీరామ్ బెస్ట్ టీచర్లు కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే అడ్డాకల్ మండలంలో అనుష బెస్ట్ టీచర్లు కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. నెక్స్ట్ ఎంవీఆర్ డైట్ స్కూల్ నుంచి.
Abhyas Vidyalaya correspondent of Srinivas Reddy, best teacher Anisa Begum.
Ready sir. Sir ready.
Brain Bench High School Shashakunta. Brain Bench High School Shashakunta. M D Imtiaz Ahmed sir. Veera Brahmachari correspondent best.
Madam ఇటు.
ఈనాటి సభాధ్యక్షులు, మహబూబ్నగర్ జిల్లా ట్రస్మా president Acharya Devobhava twenty twenty five award program నుంచి.
అదేవిధంగా.
మీరు వాస్తవంగా ప్రభుత్వ టీచర్ల కంటే కూడా శాలరీస్ కొద్దిగా తక్కువనే ఉంటాయి మనకి. మీ స్కూల్కు ఉన్న రెప్యుటేషన్ బట్టి, వాళ్ళకు వచ్చే ఫీజులను బట్టి వాళ్ళు మీకు మీ వేతనం, శాలరీస్ ఇవ్వగలుగుతారు. అలాగే పని భారం కూడా మీ మీ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి స్కూల్ మంచిగా నడవాలి అంటే, అడ్మిషన్స్ బాగా రావాలి అంటే, ఆ అడ్మిషన్స్ చేర్పించే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. కాబట్టి ఆ పని భారం కూడా మీ మీదనే ఉంటుంది. పని గంటలు కూడా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రిజల్ట్ రావాలి, మన పిల్లలకు మంచి చదువు చెప్పాలి, వాళ్ళకు ర్యాంక్స్ రావాలి, మార్క్స్ రావాలి, డిస్టింక్షన్లో పాస్ కావాలన్న ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఆ ఒత్తిడి మీపై కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ మానసికమైన ఒత్తిడితోటి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. దీంట్లో దాచుకోవడానికి ఏం లేదు, ఇది వాస్తవం. మరి అటువంటి ఆరోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడి ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఉండాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్. ఎంతమంది టీచర్లకు ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది చెప్పండి, చేయలేపండి. ప్రభుత్వాలే అన్ని చేయాలి, ప్రభుత్వం అన్నీ ఇవ్వాలి అంటే ప్రభుత్వం దగ్గర నిజంగా ఉంటే ఇవ్వడానికి సిద్ధమే. కానీ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. రైతుల కోసం, పేదవాళ్ళ కోసం, గ్రామాల్లో ఉండే వాళ్ళ కోసం, విద్య కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ప్రైవేట్ ఎంప్లాయీస్ కోసం ఖర్చు చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఆశించినంతగా ధనం ఉండదు, వాళ్ళ ప్రియారిటీలో ఇది ఉండదు. కాబట్టి మన గురించి మనమే ఆలోచన చేసుకోవాలి. మనము అంటే మీరు, స్కూల్ యాజమాన్యం, మనం అందరం కలిసి ఒక ఆలోచన చేసుకోవాలి. ఆ ఆలోచనని ఈరోజు ఒక ఐడియాకు గ్రౌండింగ్ చేయాలి. దానికి ట్రెస్మా రాష్ట్ర బాధ్యులు కూడా దీని మీద డీప్గా ఆలోచన చేయాలి. అందుకే నేను ప్రపోజ్ చేస్తున్నా, ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ ఒకటి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకు ఈ వెల్ఫేర్ ఫండ్ అంటే, ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేము. కొన్నిసార్లు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందాలంటే ఏ హాస్పిటల్కి పోవాలన్నా చేతిలో డబ్బులు ఉంటే తప్ప అడ్మిషన్స్ దొరకని పరిస్థితి ఉంటుంది. మరి అటువంటప్పుడు చాలీ చాలని జీతంతో బోటాబోటిగా సరిపడే ఆదాయంతో సడన్గా ఏమైనా మీ అందరికీ ఆపత్కరమైన పరిస్థితి వస్తే ఎవరి దగ్గరికి పోతారు? అట్లా అని చెప్పి మేనేజ్మెంట్ దగ్గర కూడా ఏదో రాశులు ఉంటాయని చెప్పి నేను అనుకోను. వాళ్ళకు ఉండే ఖర్చులు, వాళ్ళ బాధలు వాళ్ళవి. అటువంటి అప్పుడు వానాకాలం వస్తుంది అన్నప్పుడు ఎండాకాలంలోనే వానాకాలం గురించి ఆలోచించాలి. మనకు ఆపద వస్తుంది ఖచ్చితంగా అని తెలుసుకున్నప్పుడు ఆ ఆపద రాని సమయంలో ఆపద వస్తే ఎట్లా ఎదుర్కోవాలి అని ఒక వ్యూహం, ఒక స్ట్రాటజీ తోటి ముందుకు పోవాలి. అందుకే ఇక్కడ ఉన్న ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా నేను ఒకటి చెప్తా ఉన్నా, మేనేజ్మెంట్స్ వాళ్ళని కూడా వాళ్ళు కూడా సూత్రప్రాయంగా ఒప్పుకుంటా ఉన్నారు. ప్రతి నెల మీరు రెండు వందల యాభై రూపాయలు మీ జీతంలో నుంచి కంట్రిబ్యూట్ చేయండి. మేనేజ్మెంట్ కూడా two hundred and fifty rupees ఆ వెల్ఫేర్ ఫండ్లో జమ చేస్తుంది. ఎంత అవుతుందో తెలుసా? కేవలం మనం మహబూబ్ నగర్ పట్టణంలో ఐదు వందల రూపాయలు వెల్ఫేర్ ఫండ్కి వస్తే మనకు నాలుగు వేల మంది టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటే ఇరవై లక్షల రూపాయలు ప్రతి నెల జమ అవుతుంది. పన్నెండు నెలలకు ఎంత అవుతుంది? రెండు కోట్ల నలభై లక్షలు పన్నెండు నెలల్లో జమ అవుతుంది. ఐదు సంవత్సరాలకు ఎంత అవుతుంది? మ్యాథ్స్ టీచర్లు ఉంటారు కదా, తక్కువ చెప్పాలి. పదమూడు కోట్ల రూపాయలు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలో private employees, private teachers management కలిసి కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో దాదాపు పదమూడు కోట్ల రూపాయలు ఒక నిధిని మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ నిధితోటి మీకు హాస్పిటల్లో డయాగ్నోస్టిక్స్లో కన్సెషన్స్తో పాటు మీకు మెరుగైన చికిత్స, ఆపత్ సమయంలో ఉన్న వాళ్లకు వాళ్లకు చెల్లింపు లేదా ఫీజు చెల్లింపు లేదా ఆరోగ్య ఖర్చు లేదు, అందరికీ కలిపి ఇన్సూరెన్స్ చేయించుకోవడం, ఇటువంటివి అనేక కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఈరోజు ట్రెస్మాలో ఉన్న అధ్యక్షుడికి, కార్యదర్శి గారికి కూడా ఒక లెక్క చెప్దాం అనుకుంటా ఉన్నా. మీరు ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? పదిహేను వేల స్కూల్స్ ఉన్నాయి ఉన్నాయి కదా. సంఘాలు వేరు కావచ్చు. పదిహేను వేలలో ఇరవై ఐదు మంది టీచర్లు ఉంటారు. మినిమం టీచర్లు ఇరవై ఐదు వేల మంది ఉంటే పదిహేను వేల స్కూల్స్కి ఇరవై ఐదు ఎంత అవుతుంది? అది కాదు, పదిహేను వేలు ఇంటూ ట్వంటీ ఫైవ్ దాదాపు నాలుగు లక్షలు. నాలుగు లక్షల మంది ఐదు వందల రూపాయలు వేస్తే ఎంత అవుతుంది? రెండు వందల కోట్ల రూపాయలు నెలకు వస్తుంది. వస్తుందా? లెక్కేసుకొని చూసుకోండి. నెలకు సంవత్సరానికి ఎంత అవుతుంది? Two thousand four hundred crores అవుతుంది. కరెక్టేనా తప్ప?
అవుతుందా? ఐదు సంవత్సరాలకు పదివేల కోట్లు. కరెక్టేనా లెక్క? తప్పుపోతున్నావా? పదివేల కోట్లు మనం కలిసి చేసుకుంటే, ఒక వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేసుకుంటే మీకు ఆరోగ్యశ్రీ కంటే బ్రహ్మాండమైన వైద్యం మీకు వస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఆరోగ్య సమస్యలు రావు. వచ్చిన వాళ్ళు ఐదు శాతం పది శాతమే ఉంటారు. ఖచ్చితంగా మన జీవితాలు బాగుపడితే ఒక వెలుగు నింపుకుంటాం. దానికి టీచర్స్ మేనేజ్మెంట్ కలిసి ఆలోచన చేయాలి. ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసుకోవాలి ఎడ్యుకేషన్ కోసం, ఈ హెల్త్ కోసం, మీ ఇన్సూరెన్స్ కోసం, మీ వైద్య ఖర్చుల కోసం. కష్టమేమీ కాదు, ఒక ఆలోచన రావాలి. ఆలోచన ఇప్పుడు వచ్చింది, ఆచరణలోకి తీసుకురావాలి. ఆచరణలో తీసుకొచ్చే పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. సహాయం చేయడానికి ప్రభుత్వ పరంగా, వ్యక్తిగతంగా మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. ఇటువంటిది గిట్ట మీరు మొదలు పెడితే మీకు మీ పిల్లలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా మీరు ధైర్యంగా దాన్ని ఫేస్ చేసుకోగలుగుతారు. పెద్ద కష్టమేం కాదు. అందుకే మహబూబ్ నగర్ ట్రెస్మా నుంచే మొదలు పెట్టుకుందాం. ఫస్ట్ కాంట్రిబ్యూషన్ నేను ఇస్తున్న పది లక్షల రూపాయలు మీ వెల్ఫేర్ ఫండ్కి, గవర్నమెంట్ నుంచి కాదు, నేనే మొబిలైజ్ చేసి టెన్ ల్యాక్ రూపీస్ మీ వెల్ఫేర్ ఫండ్కి ఇస్తా. మహబూబ్ నగర్లో ఉన్న ప్రతి స్కూల్లో చదువు చెప్పే ప్రతి టీచరు దాంట్లో కాంట్రిబ్యూట్ చేయాలా. Two fifty rupees teacher contribute చేస్తుంది, two fifty rupees management contribute చేస్తుంది. ఆ రాశిని జమ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్గనైజేషన్స్ వస్తే అన్నీ కలిపైతాయి. లేదు అంటే మహబూబ్ నగర్కి సంబంధించిన స్కూల్ టీచర్ల కోసం అది ఉపయోగపడుతుంది. ఇది మనం చేసుకుందామా? నాకు వద్దు సార్, మొత్తానికి మొత్తం మా ఆయన ఇంటికి తీసుకురమ్మంటూ జీతం అనుకుంటూ వాళ్ళు చేయలేపండి. రెండు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా మనం కంట్రిబ్యూట్ చేయగలుగుతాం. మేనేజ్మెంట్లు కూడా వాళ్ళు ఒప్పుకుంటున్నారు, ఒప్పుకుంటున్నారు కదా లక్ష్మణ్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ మేము టీచర్స్ ఓరియంటెడ్గా టూ ఫిఫ్టీ రూపీస్ ప్రతి స్కూల్ ప్రతి కరస్పాండెంట్ గారితో మేము కూడా తీసుకుంటే అలా చెప్పినట్టు ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా మనం మనం సాల్వ్ చేసుకుంటున్న దృక్పథంతో అన్న పది లక్షలు మీకు ఇవ్వటము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకనే చెప్పిన కదా, మన కోసము, మన కరస్పాండెంట్ కోసము, మన టీచర్ల కోసము ఆలోచించేసే ఏకైక ఎమ్మెల్యే ఈ ముప్పై రెండు జిల్లాల్లో మా ఎన్నమని ఇందాక చెప్పండి. Thank you అన్న, thank you.
దీన్ని పెద్దలందరూ కూర్చొని ఒక పదకొండు పన్నెండు మందిని సభ్యులుగా పెట్టుకొని ఇది కలెక్షన్ బాధ్యత, దీని అకౌంటింగ్ బాధ్యత ఈ మేనేజ్మెంట్లే కూర్చొని టీచర్స్ నుంచి కూడా ఒకరిద్దరు రిప్రజెంటేటివ్స్ తీసుకొని ప్రతి నెల కలెక్ట్ అవుతుందా కాదా అని చెప్పి దాన్ని చూసుకుంటూ, ఏదైనా డ్యూస్ ఉంటే కూడా వెంబడిపడి ఆ డ్యూస్ కట్టించుకుంటూ, దాంతోపాటు లోకల్గా ఉన్న హాస్పిటల్స్ తోటి మాట్లాడి ఏదైనా ట్రీట్మెంట్కు మీరు ఇంత డిస్కౌంట్ మాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడుకుంటే ఖచ్చితంగా మన ఆరోగ్య సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇది మన ట్రెస్మా వాళ్ళు చేయగలిగితే హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్తో కూడా మాట్లాడడానికి మీకు శక్తి బలం వస్తుంది. కాబట్టి దీన్ని చాలా డీటెయిల్గా మీరు డిస్కస్ చేయండి. నేను కూడా మీ మీటింగ్కు రమ్మంటే వస్తా. ఒప్పించేది దీంట్లో రాజకీయం లేదు, దీంట్లో ప్రాబల్యం లేదు, నీ సంగమా నా సంగమా అని లేదు. ఇది కేవలం ప్రైవేట్ వ్యవస్థలో, ప్రైవేట్ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్న మన శ్రామికులు, టీచర్లు, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా ఒక ఆరోగ్య భద్రత కల్పించాలనే ఒక సదుద్దేశంతో చేసుకునేది. కాబట్టి మీరు అందరూ ఏకోన్ముఖం కావాలి, మాట్లాడుకోవాలి. మీరు ట్రెస్మా ప్రెసిడెంట్గా ఉన్నందుకు ఈ కార్యవర్గ సభ్యులు, ఈ టీంకి చాలా మంచి పేరు వస్తుంది. మా మహబూబ్ నగర్ సంబంధించింది అయితే నేనే బాధ్యత తీసుకొని అందరినీ కూర్చోబెట్టుకుంటా ఈ ఫండ్ను ఏర్పాటు చేస్తాము. మా మహబూబ్ నగర్ టీచర్లు వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా ఎంతో కొంత చేదోడు బాదోడుగా ఈ ఫండ్ నుంచి సహాయం అందాలే. దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము దగ్గరుండి చేయిస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు ఖచ్చితంగా అండగా ఉంటా. నేను రాజకీయాలకు వచ్చిందే తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ ఆత్మ గౌరవం కోసం, తెలంగాణ వనరులను రక్షించుకోవడం కోసం, తెలంగాణ ప్రజలకు అండగా నిలవడం కోసమే మేము రాజకీయాలకు వచ్చిన తప్ప పదవుల కోసమో, అధికారం కోసమో, ధనార్జన కోసమో రాలే. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. మిగతా వాళ్ళు మీకు దేనికి వచ్చిండ్రో నాకు తెలియదు, కానీ నేను నా ఉద్యోగం వదిలేసి రాజకీయాలకు వచ్చింది మాత్రం తెలంగాణ అనే ఐదు అక్షరాలు ప్రేరేపితం చేస్తే వచ్చిన తప్ప మిగతా ఏ అంశంలో కూడా నన్ను ప్రభావితం చేయలేదు, చేయబోదు. తెలంగాణ ఉద్యమంలో ప్రధానమైన ప్రముఖమైన నినాదం ఏంటంటే ఆంధ్ర కార్పొరేట్ వ్యవస్థ జిల్లాలోకి రాకూడదు, మన పిల్లలే, మన టీచర్లకు మన పిల్లలే చదువు చెప్పాలి తప్ప కార్పొరేట్ వ్యవస్థ మహబూబ్ నగర్ లాంటి జిల్లాలో ప్రవేశించకూడదు. దా అప్పుడు కట్టుబడి ఉన్నా, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. ముందొక మాట వెనకొక మాట చెప్పే అలవాటు లేదు. మా అస్తిత్వమే తెలంగాణ అయినప్పుడు తెలంగాణ ప్రైవేట్ స్కూళ్లను ఎదిరించి నిలబడి కొట్లాడి కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఆ బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తిస్తామని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే విద్యా వ్యవస్థలో మార్పు వస్తూ ఉంది, దాన్ని మనం అందరం కూడా ఆకలింపు చేసుకోవాలి. కరోనా వచ్చినప్పుడు చాలా మార్పులు సమాజంలో వచ్చినాయి, విద్యా వ్యవస్థలో మార్పు వచ్చింది. ముఖ్యంగా మేము మేనేజ్మెంట్లకు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఈ ఐదు సంవత్సరాలు చెప్పి చెప్పి నాకు యాసకు వచ్చింది తప్ప వాళ్ళు ముందరికి రాలే. గవర్నమెంట్ స్కూళ్ళలో డిజిటల్ బోర్డ్స్ వస్తాయి, డిజిటల్ ఎడ్యుకేషన్ వస్తుంది, డిజిటల్ కంటెంట్ వస్తుంది, మీరు వెనకబడిపోతారు, డ్రాప్ అవుట్ రేటు మీ స్టూడెంట్ సంఖ్య తగ్గిపోతుంది, గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లలు వెళ్తారు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఎవరు వినలే. ఈ రోజు అది నిజమైంది. ప్రతి ఉన్నత పాఠశాలలో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ టీచర్లు డిజిటల్ బోర్డులలో ట్రైనింగ్ అవుతున్నారు, అక్కడ కంటెంట్ ఉచితంగా పిల్లలకు అందిస్తూ ఉన్నారు. మరి మీరు ముఖ్యంగా మేనేజ్మెంట్స్, మీరు కళ్ళు తెరవకుంటే మీ స్కూళ్ళు మూతపడిపోయే ప్రమాదం ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు లేటెస్ట్ టెక్నాలజీ తోటి పిల్లలకు చదువు చెప్పకుంటే ఖచ్చితంగా మీకు వచ్చే విద్యార్థుల సంఖ్య కూడా తగ్గుతుంది. కాబట్టి చిన్న స్కూల్ అయినా పెద్ద స్కూల్ అయినా నేను ఒకటే చెప్తా ఉన్నా, మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి, టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, మన పిల్లలకు ఆ టెక్నాలజీ అందియాలి, మన టీచర్స్కు కూడా ఉత్తమమైన పద్ధతుల్లో ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాటును మీరందరూ కలిసి సమిష్టిగా చేయాలి. వాళ్ళని కూడా మోటివేట్ చేసే కార్యక్రమం మీరు చేయాలి. అప్పుడే ప్రైవేట్ స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా మనుగడ సాగించ మనుగడ కొనసాగించగలుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరినీ కూడా ఇట్లా కలుసుకోవడం ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీకు ఉత్తమ ఉపాధ్యాయులకు బహుమతి ప్రదానం చేయడం నా అదృష్టంగా భావిస్తూ, సామాజిక బాధ్యతగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన ట్రెస్మా మహబూబ్ నగర్ శాఖకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులకు, మిగతా కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలుపుకుంటూ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైన ప్రకటన మాట్లాడుకున్నాం. మహబూబ్ నగర్ పట్టణానికి సంబంధించిన ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కలిపి ఒక రెండు రోజుల పాటు విద్యా మహోత్సవాన్ని మనం ఆర్గనైజ్ చేసుకోవాలి. మన పిల్లలకు essay writing competition, painting competition, elocution competition, quiz competition, cultural dance competitions, music competitions ఇవన్నీ మొత్తం కూడా పెట్టుకొని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఒక మంచి అట్మాస్ఫియర్, ఒక మోటివేషన్ ఇవ్వాలని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. వారు అక్టోబర్ సెలవు, దసరా సెలవుల తర్వాత రెండు డేట్స్ అనౌన్స్ చేసుకొని దాని ప్రకారంగా క్యాలెండర్ ఇష్యూ చేసుకొని స్కూల్స్ అన్నీ కూర్చొని ఒక కార్యాచరణ చేసుకుంటామని కూడా వాళ్ళు చెప్పిండ్రు. మన పిల్లలకు చదువుతో పాటుగా ఆట పాటల యందు, మన సంస్కృతి సంస్కృతి యందు ఇంకా స్పోర్ట్స్ మీద వాళ్ళ దృష్టి ఉండాలి. ఎడ్యుకేషన్ అంటే చదువులే కాదు, ర్యాంకే కాదు. ఎడ్యుకేషన్ అంటే all round development of the student. ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేట్ పాఠశాల అయినా పిల్లలు మన బిడ్డలే, మన మహబూబ్ నగర్ బిడ్డలు. వాళ్ళకు అన్ని రకాల సదుపాయాలు కావచ్చు, అన్ని రకాల విజ్ఞానాన్ని అందించే కార్యక్రమం ఖచ్చితంగా మనం చేయాలి. వాళ్ళ మంచి లైబ్రరీస్ మన స్కూళ్ళలో పెట్టాలి. మొన్న ఢిల్లీకి పోయినప్పుడు టైం దొరికితే ఒక ఇంటర్నేషనల్ బుక్ పబ్లిషింగ్ కంపెనీ దగ్గరికి పోయినా మంచి పుస్తకాలు కనబడ్డాయి. అప్పుడు అప్పుడే మొత్తం తీసుకొని ఒక దాదాపు ఒక ఇరవై వేల వర్త్ పుస్తకాలు నేను తెప్పించిన. ఎన్సైక్లోపీడియాస్ చాలా రకాలవి ఆ దాంట్లో ఉన్నాయి. మనకు పిల్లలకు మంచి లైబ్రరీ ఇస్తే వాళ్ళు ఆ విజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో తీసుకుంటారు. వాళ్ళ సైంటిఫిక్ టెంపర్ పెరుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సెస్లో రాణిస్తారు. కాబట్టి లైబ్రరీ కోసం ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి నేను మేనేజ్మెంట్ గారిని కూడా కోరుకుంటా ఉన్నా. ఇంకొక లక్ష్యం మన ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిండ్రు. ఆ లక్ష్యం ఏంటంటే, నేను పట్టుబడి కొట్లాడి మనకు ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చినాం. తెలుసా? ఎంతమందికి తెలుసు మనకు? అయ్యో టీచర్లు పేపర్లు చదవట్లే. ఎంతమందికి తెలుసు మనకు యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ సంవత్సరం స్టార్ట్ అయిందని? ఓకే, ఇప్పుడు ఎంతమందికి తెలుసు ట్రిపుల్ IT కూడా మహబూబ్ నగర్లో, బాసరలో ఉన్న ట్రిపుల్ IT మన మహబూబ్ నగర్లో పిల్లలు రెండు వందల నలభై మంది పిల్లలు క్లాసెస్ స్టార్ట్ చేసిండ్రని? ఓకే, మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఒకటి తెలుసుకున్నాం. రాబోయే పది సంవత్సరాలలో మనకు పదివేల మంది ఇంజనీర్లు మన మహబూబ్ నగర్ పిల్లలు తయారై రెడీగా ఉంటాం. ఈరోజు మీకు లక్ష్యం ఉంది, ప్రతి స్కూల్ నుంచి కూడా మన ట్రిపుల్ ఐటీలో ప్రతి స్కూల్ నుంచి ఇద్దరో ముగ్గురికో అడ్మిషన్స్ తీసుకొచ్చే బాధ్యత టీచర్లుగా మీరు, మేనేజ్మెంట్గా మీరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మన ట్రిపుల్ IT తెచ్చుకున్నది ఎక్కడో ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ సీట్లు తీసుకోవడానికి కాదు. ప్రిఫరెన్స్ మన మహబూబ్ నగర్ బిడ్డలే మన ఇన్స్టిట్యూట్లలో మ్యాక్సిమం చదువుకోవాలన్న కోరిక, ఆలోచనతో అడ్మిషన్స్ చూసినాం. అడిగిన వీసీ గారిని ఎన్ని ఉన్నాయి అడ్మిషన్స్ అంటే out of two forty triple ఐటీలో మన అడ్మిషన్స్ ముప్పై కూడా దాటలే.
కాంపిటీషన్లో మనం నెంబర్ వన్ రావాలి. మన పిల్లలు ట్రిపుల్ ఐటీలో ఖచ్చితంగా యాభై శాతం అడ్మిషన్స్ నెక్స్ట్ ఇయర్ రావాలి. ఆ బాధ్యత మీరు వీళ్ళు అందరు కలిసి తీసుకోవాలి. ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది ఇప్పుడు, మొత్తం ఫుల్ అయిపోయినాయి, మిగతా ప్రాంతాల్లో ఫుల్ కాలే. కానీ మన పాలమూరు యూనివర్సిటీకి మనం తెచ్చుకున్న గౌరవంతో పిల్లలు ఎక్కడెక్కడి నుంచో నమ్మకంతో ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలలో టూ ఫార్టీకి టూ ఫార్టీ ఫిల్అప్ అయి వన్ ఎయిటీకి ఫిల్అప్ అయిపోయినాయి. దాంట్లో కూడా థర్టీ పర్సెంటే మన పిల్లల అడ్మిషన్స్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మన పిల్లలే మన పాలమూరు యూనివర్సిటీ ఇంజనీరింగ్లో అడ్మిషన్ పొందేటట్టుగా మీరు అందరూ కూడా మన పిల్లల్ని తయారు చేయాలి. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు, బాసరకు పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు, హైదరాబాద్కి పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనకు ఆ ఫెసిలిటీస్ మనం కల్పిస్తూ ఉన్నాం. ఇక్కడనే మన పిల్లలు చదువుకునేటట్టుగా, వాళ్ళకు మంచి ర్యాంకులు వచ్చేటట్టుగా, మంచి మార్కులు వచ్చేటట్టుగా మీరందరూ కూడా మన పిల్లలకు తర్ఫీదునియ్యాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి. ఇదంతా సమిష్టి బాధ్యత కాబట్టి ఈ టీచర్స్ డే సందర్భంగా మనందరికీ లక్ష్యం ఉండాలని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికే టైం ఎక్కువైపోయింది, ఆకలి అవుతా ఉంది. కాబట్టి దీంతోటే ముగిస్తూ మళ్ళీ ఖచ్చితంగా మన స్కూల్స్ తెలంగాణ వ్యాప్తంగా ఉత్తమమైన ఫలితాలు అందించేటట్టుగా మన అందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.